బీఆర్ఎస్ కాంగ్రెస్ మాకు వద్దు.
Patancheru మండలం Isnapur లో మాజీ MPTC, మాజీ సర్పంచ్ గడ్డం శ్రీశైలం యాభై ఎనిమిదవ జన్మదిన వేడుకలను అభిమానులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. అనంతరం టీఎండీఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవికుమార్ ఆధ్వర్యంలో తలసేమియా సైకిల్ సెల్ సొసైటీ సహకారంతో రక్తదాన శిబిరం జరిగింది. గ్రామ పెద్దలు శ్రీశైలం సేవాభావం, ఆలయాలు, మసీదుల నిర్మాణం, పాఠశాలల అభివృద్ధిలో చేసిన కృషిని అభినందించారు. ఆయురారోగ్యాలు కలగాలని, భవిష్యత్తులో రాజకీయాల్లో కీలక పాత్ర పోషించాలని శుభాకాంక్షలు తెలిపారు.
ప్రతి పదం
చెక్కులను మనము పంపి.
బండి మౌనిక నేరడిగొండ అందరికీ జిల్లా బ్యాంకు లింకేజీ ద్వారా ఆర్థిక సహాయానికి సంబంధించి జిల్లా మహిళా సమాఖ్య వారికి.
మరి అలాంటి రోగాలే వద్దు, ఈ రోగాలకు నివారణ రూపంగా ఒక వ్యూహాత్మకమైనటువంటి ఒక రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఎందరో జీవితాలకు వారు ఒక మార్గదర్శనంగా ఎన్నుకున్నటువంటి ఒక రక్తదాన శిబిరాన్ని చూసి కూడా చాలా మాకు చాలా ఆనందోత్సాహం అనిపించింది. అంతేకాకుండా ఇప్పుడు మా సీనియర్ ఉపాధ్యాయులు వారు చెప్పినట్టు నేను కూడా గమనించింది, జస్ట్ ఒక వన్ ఇయర్ లోపే వాళ్ళ యొక్క వ్యక్తిత్వం ఏంటంటే ఏ నిరుపేద కూడా ఎక్కడ ఏది కూడా తన దగ్గరికి వచ్చి అర్థించినా తను కాదనకుండా చిన్న పెద్ద ఏ వర్గాన్ని భేదాభిప్రాయం లేకుండా ఎప్పటికీ ఒక వ్యక్తిత్వం అనేది ఎలా బ్రతకాలి మనిషి అనేటటువంటి ఒక దానికి సంబంధించినటువంటి ఒక తన యొక్క జీవితాన్ని ఒక ఆదర్శ.
క్లారిటీ వస్తుందా?